అంధత్వం ఎందుకు వస్తుంది? గుడ్డితనం ఎందుకు వస్తుంది? బైబిల్ మీరితే గుడ్డితనం వస్తుందండి. 24 గంటలు సెల్లలా చూసుకొని ఉంటే కళ్ళు ఏమవుతాయి? కళ్ళు పోవా? 24 గంటలు విశ్రాంతి లేకుండా నీ కళ్ళు భయంకరంగా పనిచేస్తుంటే రాత్రులు నిద్రపోకుండా నీ అవయవాలు ఎన్ని డ్యామేజ్ అవుతున్నాయో నీకు తెలుసా? నువ్వు పాడు చేసేసుకుంటున్నావు అన్ని, నువ్వే పాడు చేసుకుంటున్నావు అంటున్నాడు దేవుడు. మరి కళ్ళు దేనికి ఉపయోగించాలండి? బైబిల్ చదవడానికి ఉపయోగించు, దేవుని మాటలు వినడానికి నీ చెవులు ఉపయోగించు. ఇవన్నీ చేయటానికి నీకు బలం కావాలి కదా. నీ ఇష్టం వచ్చినటువంటి ఫుడ్ తినకు, ఆయన చెప్పిన ఫుడ్డే తినాలి నువ్వు. ఆయన చెప్పిన ఫుడ్ ఏంటి? ప్రకృతిలో దేవుడు పుట్టించిన వృక్ష జాతికి సంబంధించినవి, పక్షి జాతికి సంబంధించినవి, జంతు జాతికి సంబంధించినవి లిమిటెడ్గా నువ్వు వాడాలి.